Good evening all, good evening. నిన్న ప్రోగ్రామ్ నిజంగా అది చాలా సండే జరిగిన ప్రోగ్రాము చాలా మంచి గుర్తుల్ని మిగిల్చింది మాకు. ఎంతోమంది ఎప్పుడు క- ఈ మధ్య కలుస్తారని అనుకోని వాళ్ళందరూ కలిశారు, చాలా మంది ఫ్రెండ్స్ కలిశారు. తర్వాత ముఖ్యంగా ఏంటంటే మీరు ఒక మాట అన్నారు, ఒక two three days back program కంటే ముందు ఒక మాట అన్నారు, సార్ మీరు మాత్రం మిస్ కాపోకండి, మిస్ అయితే మీరు చాలా తీపి గుర్తుల్ని మిస్ అవుతారు, ఇలాంటి ప్రోగ్రామ్ మళ్ళీ జరగదు సార్ అని అన్న మాట బాగా నాకు మైండ్లో పడిపోయింది. అందుకనే నా క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరు మే- పిల్లల మ్యారేజ్లు హైదరాబాద్లో ఉన్నా కానీ నేను అది స్కిప్ చేసి నేను మన ప్రోగ్రామ్కి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బయలుదేరి ఎయిట్ థర్టీ కల్లా అక్కడ ఉన్నా, నేను టిఫిన్ కల్లా అందుకున్నా. ఆ రో నిన్న పూర్తి స్థాయిలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అక్కడ కూర్చొని ఎంతోమంది నా నేను గుంటూరులో కానీ నల్గొండలో కానీ రకరకాల బ్రాంచుల్లో పనిచేసినప్పుడు నా ఏజెంట్స్ అందరిని కలిసే అవకాశం దొరికింది నాకు. అసలు ఊహించలా నేను సత్తుపల్లి బ్రాంచ్ నుంచి కానీ ఆ, అన్ని బ్రాంచుల నుంచి వచ్చిన ఏజెంట్స్ మిత్రులు ఎప్పుడెప్పుడో నేను పనిచేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా కలవటం అనేది అసలు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తర్వాత నా క్లోజ్ ఫ్రెండ్స్, నాకు చీఫ్ మేనేజర్ గారు కృష్ణ గారు కానీ, లేకపోతే మన ఎస్విపిఎస్ శర్మ నా కజినే కావచ్చు, కొలీగ్ బ్రాంచ్ మేనేజరు, ఆ, వీళ్ళందరితో, తర్వాత మా ఖాజా మొహిద్దీన్ ఖాజా మొహిద్దీన్ కలిసి క- ఒకే కాలేజీలో చదువుకున్నాం. ఖాజా మొహిద్దీన్ కావచ్చు, మా కమలాకాంత్ గారు నాకు నూజివీడు బ్రాంచ్లో ఎప్పటి నుంచో పరిచయస్తులు. కమలాకాంత్ గారిని లైవ్లో మళ్ళీ ఒకసారి చూసే అవకాశం. తర్వాత ఇవన్నీ ఎన్నో తీపి గుర్తులతో నా సురేష్ గారు, నా క్లోజ్ ఫ్రెండ్ సురేష్ గారు, ఆయనతో నేను నాలుగేళ్లు సహవాసం చేసి ఇద్దరం కలిసి తిరిగాం. ఆయన వాళ్ళ అబ్బాయి హేమంత్ అప్పుడే స్టార్ట్ చేశాడు ఇవన్నీ, ఈ ఈ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేశాడు. అప్పుడే నేను ఎట్లా డెవలప్ అవుతాడు తను, ఈ దీంట్లో వెళ్ళాడు, కొత్త ఫీల్డ్లోకి వెళ్ళాడు అనుకున్నా. దాన్ని నాకు లైవ్లో సక్సెస్ చేసి చూపించాడు హేమంత్. హేమంత్ నీ దగ్గర నుంచి చూసా చిన్నప్పటి నుంచి. తర్వాత ఇవన్నీ కూడా నాకు ఏ, నాకు ఫ్యామిలీ, నా ఫ్యామిలీలో పెళ్లి జరిగినట్టే ఉంది అది. నా ఫ్యామిలీ మ్యా మ్యారేజ్కి నా సొంత అన్న కొడుకుదో ఏదో మ్యారేజ్కి వచ్చినట్టే ఉంది కానీ నాకు వేరే అవుట్ సైడ్ ప్రోగ్రామ్ లాగా అనిపించలేదు. ఆ, పూర్తి స్థాయిలో అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నేను ఏ నిమిషంలో కూడా ఆ, ఇది కాస్త ఏంటి ఇట్లా విసుగు చెందిన సంఘటనే జరగలేదు. అందరితో కలవటం, వంగా రాజేంద్ర ప్రసాద్ గారితో కూడా చాలాసేపు గడిపాను నేను. తర్వాత ఎస్డిఎం గారితో, ఎంఎం గారితో, తర్వాత అందరితోటి తిరుగుతూ మంచి ఆనందాన్ని మిగిల్చింది నాకు. నిన్న ఇవాళ కూడా అదే గుర్తులతో నేను గడుపుతున్నా. ఇంకా ఆ, నిన్న ఆర్కే గారికి కూడా ఫోన్ చేసి చెబుదామని చూస్తే బిజీగా ఉన్నట్టున్నారు.
నిద్రపోయా నిద్రపోయా సార్.
తర్వాత ఈరోజు మా రివ్యూ మీట్లో కూడా ఈరోజు
నిద్రపోయా సార్ ప్రశాంతంగా.
ఈరోజు మా రివ్యూ మీట్ జరిగింది. బ్రాంచ్ రివ్యూ మీట్లో కూడా నేను మీ ప్రోగ్రామ్ నిద్రపోయి ఉంటారు సా మండే. తర్వాత ఈరోజు రివ్యూ మీట్లో కూడా మీ మనం ప్రోగ్రామ్ గురించిలో జరిగిన దాన్ని నేను కోట్ చేస్తూ ఆ మీటింగ్లో మనం షేర్ మేము షేర్ చేసుకోవాల్సి వచ్చింది. డివోర్స్ మీటింగ్లో వాటిలో కూడా నేను వాటిని అన్నింటిని షేర్ చేశా. మన వంగా రాజేంద్ర ప్రసాద్ గారి మీటింగ్ గురించి కానీ ఇవన్నీ షేర్ చేసి చెప్పుకుంటున్నాం. మీ ఈ గుర్తులు మర్చిపోలేము. తర్వాత ఈ అనుభూతిని, మంచి అనుభూతిని ఇచ్చిన తర్వాత ఇంత మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసి, అసలు ఇలాంటి నాకు తెలుసు మూడు నెలల బట్టి నిద్రపోకుండా ఎంతమంది కష్టపడ్డారో తెలుసు. నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నా, నాతో మాట్లాడుతూనే ఉన్నారు ఆర్కే గారు కానీ బాలకృష్ణ గారు మా బ్రాంచే కాబట్టి అన్నీ నేను తెలుసుకుంటున్నా. సురేష్ గారు ఎన్నోసార్లు ఫోన్ చేస్తూనే ఉన్నారు, చెబుతూనే ఉన్నారు. కానీ భలే మంచి ప్రోగ్రామ్కి వచ్చి నేను ఎంత మి- ఎంత ఒకవేళ నేను అటు పోయి ఉంటే ఎంత మిస్ అయ్యేవాడిని అనేది నాకు నిన్న వచ్చాక కానీ అర్థమైంది. Thank you, thank you రా రామకృష్ణ గారు, సురేష్ గారు అండ్ బాలకృష్ణ గారు and all my all my friends and all agents of the nine divisions. ఎంతమంది ఏ, మీ ప్రేమని, ఆర్కే గారి మీద ప్రేమ ఉందనేది నాకు లైవ్లో కనపడటం వల్ల, ఎస్విబిఎస్ శర్మ నేను పక్కన కూర్చున్నప్పుడు మేము అనుకున్నాం, ఒక మనిషి ఇంత స్థాయికి ఎట్లా ఎదిగాడని శర్మ నేను చాలాసార్లు అనుకున్నాం. కాబట్టి ఇదంతా చాలా ఆనందంగా ఉంది మాకే. మన పిల్లలు ఎంత పెద్ద పై స్థాయికి వెళితే ఎంత గర్విస్తామనేది నిన్న నాకు నా గర్వంగా ఉంది యాక్చువల్గా. కాబట్టి ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి. ఇంకా మంచి పది డివిజన్లు కాదు, ఓ పదిహేను డివిజన్లు కాదు, ఆల్ ఇండియా లెవెల్లో ఆర్కే అకాడమీని తీసుకెళ్తూ ఆ, ఇంకా మంచి నెక్స్ట్ ఇయర్ ఇంకా హైదరాబాద్ ఇంకో చోట అరేంజ్ చేసుకుంటూ, ఫైనాన్షియల్గా కొంత ఇబ్బంది ఉన్నా కానీ మరి ప్రోగ్రామ్ సక్సెస్ అయింది కాబట్టి ముందు ముందు ఇంకా దీనికి అవకాశాలు పెరుగుతాయి, ఏజెంట్స్ ఎక్కువ మంది జాయిన్ అవుతారు. మనం కూడా దీన్ని నాలెడ్జ్ పరంగా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి అకాడమీ సావనీర్ చాలా ఎక్సలెంట్ సావనీరు. నేను ఇక్కడికి వచ్చి నిన్న మండే కూర్చొని ఆఫీస్లో కూర్చొని చదువుతుంటే అనిపించింది, ఇంత సావనీర్ ఇంత ప్రో ఇంత తయారు చేయడానికి ఎంత కష్టపడ్డారు. ఒక్కొక్క ఈవెంట్ ఇవన్నీ చేసుకుంటూ సావనీర్ తీసుకుంటూ ఒకే ట్రైనింగ్ ఇస్తారా, ఈ సావనీర్ తయారు చేస్తారా, ఈ అరేంజ్మెంట్స్ ఇన్ని చేసుకుంటూ మంచి ప్రోగ్రామ్ ఈవెంట్ని తయారు చేశారు. మంచి తీపి గుర్తును మిగిల్చిన ఈ ప్రోగ్రాము అరేంజ్ చేసిన అందరికీ ధన్యవాదాలు చెబుతూ thank you, thank you friends, thank you, thank you very much.